విలేకరుల నిరసన కార్యక్రమం చేపట్టారు ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో న్యూస్ ఛానల్ రిపోర్టర్ దుర్గప్రసాద్ పై దాడి జరిగింది ఈ దాడిని ఖండిస్తూ డో నియోజకవర్గంలోని విలేకరుల అందరూ నుండి పాత బస్ స్టాండ్ లోని గాంధీ సర్కిల్ లో పెద్ద ఎత్తున ధరణి చేపట్టారు విలేకరుల ర్యాలీగా పాత బస్ స్టాండ్ నుండి డోన్ డిఎస్పీ కార్ కెలే వరకు పాదయాత్ర చేస్తూ నిరసన తెలిపారు అనంతరం డోన్ సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాస్ అరెస్ట్ చేయాలని మెమరాణం ఇవ్వడం జరిగింది మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విలేకరులపై జరిగిన దాడులపై వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని విలేకరులు తెలిపారు దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని విలేకరులు డిమాండ్ చేశారు ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం స్పందించి దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని పాతికేయులు డిమాండ్ చేశారు శిక్షించేర జరి

నిన్న జరిగినటువంటి పోలవరం నియోజకవర్గం వచ్చేసి పై జీ తెలుగు న్యూస్ ఛానల్ దుర్గా ప్రసాద్పై దాడి చేసిన వ్యక్తులని అరెస్ట్ చేయాలని ఏపీఎంఎఫ్ తరఫున డో నియోజకవర్గం నుండి మేము వచ్చేసి ఖండిస్తున్నాము అదేవిధంగా విలేకరులపై దాడి చేసిన వ్యక్తులని వెంటనే క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని నియోజకవర్గం తరఫున కూడా మేము ఖండించడం జరుగుతుంది అదేవిధంగా విలేకరులపై దాడి చేయడం చిగ్గు చిగు ఎందుకంటే విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తారు కాబట్టి అటువంటి వ్యక్తులని ఏదే విధంగా అయినా సరే వాళ్ళని ఏదో విధంగా కించిపరిచే విధంగా దాడులు చేస్తే కానీ మన పైన అనుచిత వ్యాఖ్యలు చేయాలని తెలిసి విలేకరులపై దాడి చేయడం హీతమైన పని అని చెప్పి మీ విధంగా మన ఏపీఎంఆర్ తరఫున డో నియోజకవర్గ జర్నలిస్ట్ తరఫున మేము ఖండిస్తున్నాం అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా విలేకరులపై దాడి చేసే జరగకూడదనే ఉద్దేశంతో మునుముందు భవిష్యత్ తరాలకు కూడా విలేకరులు దాడి చేస్తే ఏదో విధంగా ఉంటుందో అటువంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని కోరుతూ డోన్ నియోజకవర్గం తరపున ఏపిఎం ఎఫ్ తరఫున నాగరాజు ఖండిస్తున్నాం థ్యాంక్ యూ శివరామ ఆచారి జర్నిస్ట్ డోను కోలవరం నియోజకవర్గంలో ఎం ఎల్ ఎ మీద వ్యతిరేకంగా దానినా చేస్తున్న సమయంలో చిక్కికరించిన జీనూస్ విలేకరి పై దాడి చేయడం అమానుషం జర్నీస్ట్ పై దాడిని మేము జర్నిస్ట్ గా ఖండిస్తున్నాం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నీస్ట్ ఐకమత్యంగానే పోరాటాలు చేస్తున్నాం ఈ డోన్ నియోజకవర్గంలోని అన్ని పాతికే మీడియా మిత్రులల్లా డోన్ పాత స్టాండ్ నుండి డిఎస్పీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఎస్పీకి రావడం ఇచ్చినాం ఏ జీన్యూస్ దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి ఏదైనా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో వంటివి జరిగితే కేవలం జర్నిస్తుందంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి దాన్ని చట్టపదంగా ఎదుర్కోలే కానీ భౌతికంగా దాడులు చేయడం మాత్రం చా అమానుషం ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపై కఠినంగా శిక్ష ఇచ్చని డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్ట్ లో ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీకి సంబంధించి మా సిద్ధాంతాలు సిద్ధాంతాలు అని ఉపలు విన్యాసాలు చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ ఆయనకు మీరు ఏం చెప్తారు ఆయన పార్టీకి సంబంధించినటువంటి జనసేన డిప్యూటీ సీఎం గా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గతం మొన్న మూడు రోజుల కింద కూడా చెప్పాడు ఏమని విలేకరుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు దాన్ని జర్నలిస్ట్ కూడా నమ్మారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే నీ ఎవరిని అడగాల అడిగే ఎక్కువ అడిగే హక్కున్న వాళ్ళు ప్రశ్నిస్తే దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళే ఆలోచించుకోవాలా ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం జర్నిస్ట్ మేము కోతున్నాం